ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, 5 శనివారాల పాటు ఆంజనేయ స్వామి వారి గుడిలో ఈ విధంగా చేయండి. తప్పనిసరిగా అదృష్టము అనేటువంటిది పడుతుంది నాన్న, డెఫినెట్గా అదృష్టం అనేది పడుతుంది. దానికల్లా మీరు చేయాల్సింది ఆంజనేయ స్వామి వారి గుడిలో 5 శనివారాల పాటు చేయండి. ఎర్రని పూలదండ అనేది ఒకటి సమర్పించండి ఆంజనేయ స్వామి వారికి. అలాగే మల్లె నూనె అని ఉంటుంది, జాస్మిన్ ఆయిల్ అని అంటారు, మల్లె నూనె, అలాగే సింధూరము, 21 తమలపాకులు స్వామివారి గుడిలో ఇవ్వండి. ఎర్రని పూలదండ, మల్లె నూనె, సింధూరము, 21 తమలపాకులు చక్కగా స్వామివారికి అక్కడ సమర్పించండి. చక్కగా వాడు అర్చన అనేది చేస్తారు. మీ పేరున అర్చన టికెట్ తీసుకొని చక్కగా అర్చన చేయించుకోండి. అర్చన చేయించుకోండి. చేయించుకున్న తర్వాత కొన్ని అరటిపళ్ళు అనేవి ముందుగానే తీసుకుని వెళ్ళండి. డజనో, 2 డజన్లో, 3 డజన్లో మీరు మీ శక్తి కొద్ది ముందే తీసుకుని వెళ్ళి అక్కడ అందరికీ కూడా అరటిపళ్ళు పంచిపెట్టండి నాన్న. అరటిపళ్ళు కూడా అక్కడ చక్కగా నైవేద్యం పెట్టి మళ్ళీ మీకు ఇస్తారు. నైవేద్యం పెట్టి ఇవ్వమనండి. అది అందరికీ కూడా భక్తులకి తల ఒక పండు మీరు పంచిపెట్టండి, మీ స్వహస్తాలతో మీరే పంచిపెట్టండి. డెఫినెట్గా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది నాన్న, ఇది యథార్థం. మీరు 5 శనివారాల పాటు చక్కగా ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.